పెత్తనగ్గి నానే వీడియో తీసారు దీని మీద. తర్వాత వచ్చి ఆవుల డ్యూటీకి అయితే స్టార్ట్ అయ్యమన్నా. ఆవులు అయితే అన్న అయితే వదులుతాను. Hi friends, welcome back my YouTube channel. ఇలా అయితే మేము పత్తి గింజలు అయితే వేస్తున్నాం. అంతకుముందు కూడా వేసామన్నమాట సాగు గింజలు. అవి అయితే మొలవలేదని అయితే మళ్ళీ పత్తి ప్యాకెట్ అయితే ఒకటి మిగిలిందని అయితే వీళ్ళ మళ్ళీ అయితే వేస్తున్నాం. ఎక్కడ దాకా వస్తాయో తెలియదు, కాకపోతే కొన్నే ఉన్నాయన్నమాట. వాటిని అయితే మొత్తం వేద్దామని అయితే స్టార్ట్ చేసినాము. ఆ ధర నుంచి అయితే ఇక్కడ దాకా అయితే వేసుకుంటూ వచ్చాం. ఇంకా ఎంతవరకు వస్తుందో తెలియదు. వీడియో లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్, ఇది ఒకటి నేను మీ నుంచి కోరుకునేది. నానే వీడియో తీసారు దీని మీద గింజ వాట ఉంది. మేము గింజలు వేసి స్టార్ట్ చేసిన కాడ నుంచి అయితే మబ్బు తెప్పలు ఏమి ఉండలేదు అవి గైస్. ఇప్పుడిప్పుడే మళ్ళీ మబ్బు తెప్పలు అయితే వస్తున్నాయి. వర్షం అయితే రావచ్చు అనుకుంటా. మేము ఈ పత్తి గింజలు వేసేసరికి వర్షం రావాలని అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే మా సైడ్ ఇంకా నాట్లు అయితే వేయలేదు గైస్.
పడుతుంది. ఆవులకి టైం వచ్చేసింది. ఆవులకి అయితే వెళ్ళాల. పదకొండు అవుతుంది అనమాట టైం వచ్చేసి. ఏళ్ళ మంది ఆవులు డ్యూటీ. నిన్న నుంచి నేనే పోతున్నా. హెడ్లు
నేను వచ్చేసి అయితే ఎడ్లు అయితే వదిలేసిన. అది మా అన్నయ్య అయితే దుడ్డు కాడ అయితే ఉండు గైస్. ఆవులు దుడ్డు గుమ్మం అయితే తీస్తాను. వర్షం అయితే చిన్న లైట్గా అయితే పడుతుంది అనమాట ఇప్పుడు.
ఇది వచ్చేసి మన ఆవుల గాడి. ఇట్లే వెళ్ళాలి, లేకపోతే ఇటు పక్క అటు పక్క చేనులు ఉన్నాయి గైస్. పచ్చేను అనమాట. ఈ మధ్యనే వేసారు కొత్తగా. మళ్ళీ ఇటు పక్క అటు సైడ్ పచ్చేను, జీడి తోట. ఇట్లానే పోవాలా రిక్షందులో.
నేను ముందు వెళ్తున్నా, ఆవులు అయితే వెనకలు వస్తున్నాయి. ఎందుకంటే అన్నయ్య అయితే వెనకలు వస్తూనే ఉండు అనమాట ఆవులు వెనకల. లేకపోతే ఏమో ఉరుకుతాయి గైస్. వర్షాకాలం ఎదరు ఒకడు ఉండాలి, వెనకలు ఒకడు ఉండాలా ఆవుల కాడ. ఆ పచ్చని వచ్చేసి మా పిన్ని వాళ్ళది అనమాట. మా పిన్ని అయితే ఇదిగో మా బాబాయ్ అది ఎదరు దున్నుకుంటూ వస్తుండ అనమాట. మొక్కలు అయితే లేపుకుంటూ అయితే తిరుగుతుంది పిన్ని.
చూపిస్తా గైస్. మా ఆవులు అయితే అటుపక్క అయితే మేస్తున్నాయి. రోడ్డు మీద ఉన్నాం. మా ఊరు రోడ్డు అనమాట. మా ఊరికి వెళ్ళేది నుండి హాస్పాకకి వెళ్ళేది. ఇటు బ్రిడ్జ్ ఉంటుంది. మా ఆవులు అయితే అటుపక్క అయితే మేస్తున్నాయి. అన్నయ్య అయితే అటు సైడ్ ఉండు, నేను రోడ్ సైడ్ అయితే ఉన్నా. మంచిగా మేస్తున్నాయి ఇక్కడ.
ఇది అనమాట మా బ్రిడ్జి. మాకు లే లేక లేక మా విలేజ్ కొన్న ఒక్కగాని ఒక బ్రిడ్జి. మా ఇప్పుడు మన చిన్న సిట్టింగ్లు వేసాక కూడా మేము ఎక్కువ శాతం ఆస్పాక నుంచి తెచ్చి అయితే ఇక్కడే ఉంటాం అనమాట. అంటే మామూలు మందేం కాదు, మామూలు థమ్స్అప్ బాటిల్స్ అలాంటివి సిట్టింగ్లు వేసుకున్న కాడ ఇక్కడైతే కూర్చొని తాగేసి అయితే వెళ్ళిపోతాం. ఇది మొత్తం వాగ్ అనమాట. కింద అయితే సెకుడామ్ ఉంది కదా, సెకుడామ్ని కూడా చూపెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నేను వచ్చానని ఆవులు అయితే మా ఇక్కడ నన్ను చూస్తున్నాయి. ఎందుకంటే అటు వెళ్ళిపోతాయని గదిచ్చాను. అవి అయితే నించొని చూస్తున్నాయి. మాకెళ్ళి వర్షాలు లేక ఇంకా వాగులు అయితే అంత బాగా అయితే పారట్లేదు.
నేను ఎటు వెళ్ళనివ్వట్లేదని గైస్. మా ఆవులు చూడండి ఎటు వెళ్తున్నాయా.
అవి లోతులో దిగి వెళ్తున్నాయి. కొంచెం కొంచెం మొత్తం ఇటు అయితే దాంట్లో వచ్చేస్తున్నాయి. ఇటైతే నీళ్ళు ఏమి ఉండలేదు ఇక్కడ. కాకపోతే నేను అక్కడ నించునేసరికి ఏమో నన్ను చూసి కొద్దిగా దూరానికి తిరిగి నీళ్ళలో దిగి అటు తిరిగి అయితే వస్తున్నాయి అన్నమాట ఆవులన్నీ ఇటు మేయడానికి. అసలు ఇటు వచ్చినాయో లేదో కానీ గైస్ అసలు మామూలుగా తెగబడట్లేదు మోసకాయలు. అసలు గడ్డి మేస్తున్నాయో లేవో తెలియదు కానీ మోసకాయలు మటుకు అసలు మోసకాయల కోసం అయితే మామూలు ఉరుకు రావట్లేదు. తాడి చెట్లకి వెళ్ళి ఎక్కడ తాటి చెట్లు అంటే అక్కడ ఉరుకుడే మోసకాయల కోసం. సగం మోసకాయలు తింటా ఉన్నాయి, సగం అడిపోతున్నాయి మళ్ళీ అటున్న తాటి చెట్లకి వెళ్ళి. ఏం చేద్దాం. ఇదే అనమాట గైస్ చెక్ డ్యామ్ వచ్చేసి ఇక్కడైతే కట్టారనమాట. ఇక్కడైతే వాటర్ ఆగుంది. ఇందాక బ్రిడ్జి కాడ చూపెట్టే కదా గైస్ చెక్ డ్యామ్ వాటర్ ఇక్కడ దాకా ఉంటుందని, అదే అనమాట ఇది. మేము ఒకవేళ వర్షాలు బాగా వచ్చినా చేపలకు రావాలన్నా కూడా ఇక్కడికే వస్తాం. చేపలు అయితే మస్తు దొరుకుతాయి అన్నమాట. కింద అయితే చక్కగా ఉందన్నమాట. నీళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మనకు చేపలు కొద్ది తక్కువ నీళ్ళు వచ్చేటప్పుడు బాగా దొరుకుతాయి చేపలు అయితే. ప్రశాంతంగా ఉన్నాయి ఆవులు, ఫుల్ మేసినాయి గైస్. ఇటేపు వచ్చి అయితే కొన్ని పడుకున్నాయి, కొన్ని నిదానంగా మేస్తున్నాయి. అక్కడ నీళ్ళు తాగి టేపు అయితే వచ్చేసినాయి అనమాట. బ్రిడ్జి కాడ నీళ్ళు తాగి ప్రశాంతంగా ఉన్నాయి. ఎట్టగా టైం కూడా ఐదు అవుతుంది, ఐదున్నరకి బయలుదేరిపోదాం. చలో మన టైం కూడా అయిపోయింది గైస్. అసలు ఇప్పుడు ఎంతమంది వచ్చినా కానీ ఇప్పుడు మన అయితే ఎవరు ఏం చేయలేరు అనమాట. వెళ్ళడం, ఆవుల దొడ్లో పెట్టేయడం, ఇంటికి వెళ్ళిపోవడమే, వెళ్ళి స్నానం చేసి అన్నం తినేయడం. మన టైం అయితే అయిపోయింది. ఆవుల దొడ్లో పెట్టేసినాం కూడా, ఇంటికి కూడా వెళ్ళిపోతున్నా. అవి చూసారు గైస్, ఆవుల దొడ్లోనే ఉన్నాయి. చూపి తీయలేదన్నమాట వీడియో. వీడియో ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్.